ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఆయా లేఖనాల నుండి మనము దేవుని యొక్క ప్రణాళికలో ఏర్పాటు చేయబడిన నిత్య జీవము మరియు నరకమును గూర్చి యేసు క్రీస్తు ప్రభు స్వయంగా తన నోటితో చెప్పిన అనేక విషయాలు కూడా మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉదయకాల సమయమందు కూడా ప్రకటన గ్రంథంలోనూ ఆయా సువార్తల్లోనూ ప్రభు ప్రకటించిన అనేక విషయాల గురించి మనము మాట్లాడుతూ ఉన్నప్పుడు, తెలుసుకుంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము తేటగా ఎవరు నరకానికి వెళ్ళబోతూ ఉన్నారు, కారణం ఏంటి, దానిలో నుంచి తప్పించుటకు ప్రభు యొక్క మార్గం ఏంటి అనేది మనము జాగ్రత్తగా పరిశీలన చేయవలసిన వారమే ఉన్నాం. లేఖనాల్ని చూద్దాము. ఎవరు నరకమునకు వెళ్తారు? ఈ వాక్య భాగంలో పిరికివారు, ఎటువంటి పిరికి? అది సింహం వస్తుంది, పాము వస్తుంది, లేకపోతే పక్షి వస్తుంది అన్న భయమా? ఎటువంటి భయము కలిగి ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభు నా రక్షకుడు, ఆయన వద్ద నా పాపములు ఒప్పుకున్నాను, విడిచిపెట్టాను అని చెప్పుకొనుటకు పిరికివారు. యేసుక్రీస్తు ప్రభును బహిరంగంగా విశ్వసించలేని వారు. దీని గురించి లేఖనాలు ఏమి బయలుపరుస్తున్నాయి ఒకసారి ధ్యానం చేద్దాము. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. నా ప్రియమైన వార్లారా, Dr.Swapna online Ministries అనే వెబ్సైట్లో మీరు ఓపెన్ చేస్తే, విజిట్ చేస్తే అక్కడ దేవుని యొక్క వాక్యాలు పొందుపరిచి ఉన్నాయి. దేవుని యొక్క ప్రేమను బట్టి మీరు నన్ను బలపరుస్తూ దేవుని యొక్క వాక్యం వింటున్నందుకు, ఆశీర్వదించబడుతున్నందుకు దేవునికి మహిమ కలుగునుగాక. మీకు ప్రభు ఆశీర్వాదములు మెండుగా దయచేయునుగాక. నా ప్రియమైన వాళ్ళారా, మనము చేయగలిగిన చిన్న పని దేవుని యొక్క వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా ఇతరులకు అందించుట. వారు దానిని వినినప్పుడు అది దేవుని యొక్క లేఖనం కాబట్టి, జీవము గలది కాబట్టి ప్రభు ఖచ్చితంగా వారితో మాట్లాడతారు అన్న విశ్వాసంతోనే ఈ యొక్క పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నాను. మీరు కూడా దానిలో పాలిపంపులు పొందుతూ ఉన్నందుకు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభు యొక్క శిష్యుడు యోహాను భక్తుడు, ఈ ప్రకటన గ్రంథకర్త 21వ అధ్యాయం 8వ వచనములో రాస్తూ ఉన్నాడు. పిరికివారును అవిశ్వాసులను అనగా యేసుక్రీస్తు ప్రభు నామునందు విశ్వాసం ఉంచని వారును, అసహ్యులను అనగా వారి రూపంలో అసహ్యమని కాదు, అసహ్యమైన కార్యములు చేయువారు. అది దేవునికి కానీ వారికి కానీ మనుషులకు కానీ అది అసహ్యమైన కార్యము. కాబట్టి అసహ్యమైన కార్యములు చేయువారు. నరహంతకులు, దేవుని రూపంలో ఉన్న మానవుని, దేవుని పోలికగా ఉన్న మానవుని, దేవుని యొక్క జీవము కలిగిన మానవుని హత్య చేయుట అనే నరహంతకులు. కాబట్టి మాటలతో హత్య చేసేవారు ఉన్నారు, వారు కార్యములతో కూడా చేసేవారు ఉన్నారు. ఏ విధము చేతనైనను నరహంతకులుగా ఉన్నారు. కాబట్టి ఈ నరహంతకులు అనే ఈ యొక్క లిస్టు చూసినప్పుడు అనేక మంది ద్వేషభావముతో శత్రువులను వారు అసహించుకున్న వారిని వీడు చస్తే బాగుండు అని అంటారు. కాబట్టి అది నరహత్యలాగే మరి దేవుడు కౌంట్ చేసి ఉన్నాడు. కాబట్టి సహోదరుని చూసి ద్వేషించువాడు నరహత్య చేయుచున్నాడు అన్నాడు. కాబట్టి నరహత్య గర్భములోనే అమ్మ గర్భములో ఉంటున్న పిండమును ఇంకా బయటికి రాకుండానే అక్కడే భ్రూణ హత్యలు చేస్తూ ఉన్న కన్యకలు, దానిని ప్రోత్సహించుచూ ఉన్నవారు, దానిని గర్భవతులుగా చేస్తున్నవారు ఎంతమంది ఉన్నారు. వారందరూ నరహంతకులే. ఈరోజున నువ్వు చేస్తున్న కార్యములు నువ్వు పరీక్ష చేసుకోవాలి, పరీక్ష చేసుకోవాలి. అగ్ని లాంటి దేవుని యొక్క కళ్ళ ఎదుట మన కార్యములన్నీ కూడా, మన యొక్క పనులన్నీ కూడా స్పష్టంగానే ఉన్నాయి. హృదయ అంతరంగపు ఆలోచనలు ఎరిగిన దేవుడు మన కార్యములను కూడా ఎరిగి ఉన్నాడు. అందువలన నరహంతకులు, వ్యభిచారులు, వివాహము కాకుండానే వివాహేతర సంబంధాలు, బాంధవ్యాలు. ఒక్క స్త్రీ వివాహము చేసుకున్న తర్వాత భర్తతో అలాగే భార్యతో ఆ భర్త సంసార జీవితమును సక్రమంగా కొనసాగించకుండా ఇతరులను జోలికి వెళుతూ వారిని ఆశించుట, వారిని అనుభవించుట, ప్రక్క త్రోవకు నడిపించుట అనే వ్యభిచారం.
యేసు క్రీస్తు ప్రభు నిజమైన రక్షకుడు, ఈ లోకమునకు దిగివచ్చిన వాడు అని నమ్మక ఇతరులను స్నేహించి ఇతర దేవతలను పూజించు వారందరూ కూడా వ్యభిచారులే. అందుకని వ్యభిచారులారా అని అనేక మార్లు ఇశ్రాయేలు వారిని ప్రభు గద్దించి ఉన్నాడు. దేవుని పరిశుద్ధ దేవుని పరిశుద్ధులుగా వారు దేవుని ఆరాధించలేక పరిశుద్ధమైన పూర్ణ ఆత్మతోనూ శక్తితోనూ బలముతోనూ ఆరాధించలేని వారు ఇతర దేవతలతో వ్యభిచరించుచూ ఉన్నారు అని ప్రభు అనేకసార్లు ఖండితముగా చెప్పి ఉన్నారు. నా ప్రియమైన వార్లరా, మాంత్రికులు మంత్రముల చేత ఇతరులను హాని కలిగించేవారు. వారి యొక్క ఆర్థిక, ఆరోగ్య, సంసార, కుటుంబ జీవితాలలో వారు హాని కలిగించే స్వభావము ఓర్వలేని తనముతో అబద్ధికులు నిత్యము అబద్ధములతోని మూట కట్టుకుంటూ, నిత్యము అబద్ధములతోనే అల్లికలు అల్లుతూ, నిత్యము అబద్ధములతోనే మరి తప్పించుకుంటూ తిరుగుతూ ఉన్నవారున్నారు. అబద్ధమునకు జనకుడు అపవాది. అపవాది పిల్లలుగా మారిపోయి ఉన్నారు. జ్ఞాపకం చేసుకుందాము. వీరందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పంపు పొందుదురు, పాలు పొందుదురు, పాలు పొందుదురు. ఈ అగ్నిగుండములో దేనిని వేయబోతూ ఉన్నాడు? ఈ దేహము ఈ లోకంలోనే విడవబడుతుంది. అది సమాధి కానీ కాల్చబడుట కానీ జరుగుతుంది. కానీ ఈ ఆత్మను తీసుకుని వెళ్ళి మండుగుండములో ప్రభు వేయించబోతూ ఉన్నాడు. కాబట్టి మండుగుండములో పాలు పొందుదురు. అగ్ని గంధకములు, అగ్ని ఆరదు, పురుగు చావదు, తరగదు గంధకాలు. అటువంటి ఈ యొక్క అగ్నిగుండపు పాలు పొందుట అనగా ఇది రెండవ మరణము. ఈ ఆత్మకు రెండవ మరణము. ఈ ఆత్మ మరణము పొందితే ఇక దాన్ని తప్పించ ఎవరికి శక్తి లేదు. The fearful and unbelieving and the abominable, murderers, whoremongers, sorcerers, idolaters, and all liars shall have their part in the lake which burneth with the fire and brimstone, which is the second death. ఇది శరీరమునకు సంబంధించిన మరణము కాదు, ఆత్మకు యుగాయుగములు కాలవలసిందే. ఆలోచన చేద్దాము. కాబట్టి ఈ భయంకరమైన తీర్పులో ప్రభు గ్రంథాలు విప్పినప్పుడు ఆ గ్రంథములలో మనము చేసిన ప్రతి కార్యము కూడా ఆయన తీసుకొని రాబోతున్నాడు. ఈ కార్యములన్నీ కూడా తీసుకొని వచ్చినప్పుడు ఆ గ్రంథములలో జీవ గ్రంథము మరి ఒక వేరొక గ్రంథము అనే రెండు ఉన్నాయి. కాబట్టి ఎవరి పేరైతే జీవ గ్రంథములో లిఖించబడదు వారు అగ్నిగుండములో పడవేయబడతారు. జ్ఞాపకం చేసుకుందామండి, ఇది రెండో మరణము, ఇది రెండో మరణము. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో తప్పించుకోలేము. అది సర్వాధికారి అయిన దేవుని వశములో ఉన్నది ఆ తీర్పు. మరియు సర్వాధికారి అయిన దేవుని యొక్క వశములో ఉన్నది ఆ యొక్క అగ్ని గంధకములు, నిత్య జీవములు కూడా. కాబట్టి ఆలోచన చేద్దాము. మన జీవితంలో ప్రకటన గ్రంథము 20:12 చూసినప్పుడు కొద్దివారేమి గొప్పవారేమి మృతులైన వారందరూ ఆ తీర్పు ఎదుట, సింహాసనం ఎదుట నిలువబడుట జరుగుతుంది. ప్రకటన గ్రంథకర్త నిలువబడుట చూచితిని అని వ్రాస్తూ ఉన్నాడు. అప్పుడు గ్రంథములు విప్పబడెను. మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను. జీవగ్రంథము ఉంది, పేరు వ్రాయబడని మరొక గ్రంథము ఉంది. ఆ గ్రంథములయందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి, ఆ గ్రంథములయందు నీ పేరున వ్రాయబడిన ఆ గ్రంథములో ఉన్న చరిత్రను బట్టి, క్రియలను బట్టి, వారి వారి క్రియలను బట్టి, వ్రాయబడి ఉన్న వాటిని బట్టి నీవు ఈ లోకంలో పుట్టినప్పటి నుంచి ఆ తీర్పులోకి వెళ్ళే వరకు నీ జీవితంలో ఏ క్రియలైతే చేసావో వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందరు. I saw the dead, small and great, stand before God, and the books were opened. Hallelujah. And another book was opened, which is the book of life. And the dead were judged out of those things which were written in the books according to their works. కాబట్టి ఎవరు తప్పించుకోలేరు. ప్రకటన 20:13 ప్రకారము సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమున ఉన్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. And the sea gave up the dead which were in it, and the dead and hell delivered up the dead which were in them, and they were judged every man according to their works. కాబట్టి మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో వేయబడెను.
ఈ అగ్నిగుండమే రెండో మరణం. కాబట్టి 20వ అధ్యాయము ప్రకటన గ్రంథము 15వ వచనం ప్రకారం ఎవని పేరైనను, అనగా జీవగ్రంథములో ఎవని పేరైనను వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్ని గుండములో పడవేయబడెను. Whosoever was not found written in the book of life was cast into the lake of fire. చాలా భయంకరమైన ఈ యొక్క తీర్పు, ఈ శిక్ష నీవు భరించడానికి సిద్ధంగా ఉన్నావా? నువ్వు తప్పించుకోగలవా? అది ఒక్క సంవత్సరమా, 10 ఏళ్ల, 100 ఏళ్ల, యుగ యుగములు కాలవలసిందే. ఆలోచన చేద్దాము. అయ్యో, వీధులలో బోధించు వారిని వినకపోతేనే, వారి మాటలు నేను వినలేదు. రేడియోలో, టెలివిజన్లో, ఆయా పేపర్లలో దైవదాసులు వేదనతో కొండలెక్కి ఎడారులు తిరిగి వారు రాత్రి పగలు నిద్ర మానుకొని సువార్త ప్రకటించినప్పుడు వారిని నేను హింసించి ఉన్నాను, విసర్జించి ఉన్నాను, ప్రభువుని హేళన చేసి ఉన్నాను. ప్రభు, నీ బ్రతుకంతా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎంతగా నిర్లక్ష్యం చేస్తున్నావు, ఎంతగా ప్రభు ప్రేమను తృణీకరించి ఉన్నావు, నీ కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రభువును ఎంతగా విమర్శించి ఉన్నావో, హేళన చేస్తున్నావో, ఇవన్నీ కూడా నీ ముందు కనబడుతున్నాయా? ఒక రోజున తీర్పు ఉన్నది, జాగ్రత్త. ఆ తీర్పుకు అందరూ నిలబడవలసిందే. కొద్దివారేమి, పెద్దవారేమి, ఐశ్వర్యవంతులేమి, అందరూ నిలబడవలసిందే. ఎవరి జీవితంలో ఏమైతే వ్రాయబడి ఉన్నాయో వాటన్నిటికీ లెక్క అప్పచెప్పవలసిందే. ఈ రోజున నువ్వు చేసిన, నేను చేసిన పాపములకు సమాధానంగా లెక్క అప్పచెప్పలేము. నా ప్రియులారా, అది బరువుగా ఆ తూనిక తూగుతుంది. నువ్వు ఖచ్చితంగా ఆరనగ్నికి వెళ్ళిపోవాల్సిందే. కానీ దేవుని యొక్క కృప మనల్ని వెంటాడుతుంది. నిన్ను ఆరను అగ్ని నుంచి తప్పించుటకు, ఆ మరణ శిక్ష నుంచి తప్పించుటకు, ఆ భయంకరమైన తీర్పు నుంచి తప్పించుటకు జీవము కలిగిన యేసు రక్తము, ఆ ప్రభు రక్తం నీ కొరకు నిలబడి సిద్ధంగా ఉంది. రమ్మని పిలుస్తూ ఉన్నది. ప్రభు పాదాల దగ్గరకు వచ్చి నన్ను క్షమించుమని అడిగితే చాలు, ఆయన నేను శుద్ధి చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు.
నా ప్రియమైన వాళ్ళారా, ప్రభు సన్నిధికి వస్తావా? ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని ఇప్పుతావా? నీ జీవితం ఇప్పుతావా? అక్కడ తీర్పు ముందు కోటాను కోట్ల బిలియన్స్ ఆఫ్ పీపుల్ ముందు, దేవదూతల ముందు నీ యొక్క బ్రతుకంతా బండారం బయటపడకుండా ముందే ఈ ప్రభువు యొక్క సన్నిధిలో ఇక్కడే నీ యొక్క జీవితంలో ప్రాణం ఉన్నప్పుడే ప్రభు పాదాల దగ్గరికి రా. ప్రభువా, నన్ను క్షమించుమని అడుగు. నిన్ను క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను తనతో పరలోకంలో ఉంచుకున్నట్టుకు ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందువల్లనే ఆయన యొక్క ప్రశస్తమైన రక్తము, యవ్వనమైన రక్తము, పరలోకమును దిగి వచ్చి నీ కొరకు కార్చిన రక్తము సిద్ధంగా ఉంది. ఆరని అగ్ని నుంచి తప్పించుటకు మార్గం ఇదే. ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయము చేయాలని వేడుకుందాము. ప్రభు మీతో మాట్లాడునుగాక. ఆమేన్.